కష్టపడి తల్లిదండ్రులు భూములు అమ్ముకొని, ఆ పంటలు అమ్ముకొని ఎట్నో అట్లా చదివిపిస్తారు. చదివిపించినాక సరే పట్టణ ప్రాంతాల్లో ఉన్నంత అవేర్నెస్ కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ కొంత గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడి ఉంటారు. ఏదోటి వాళ్ళ సమర్థత వాళ్ళ చదువుకి అనుగుణంగా పని వస్తుంది. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన సమాజంలో, మన ఊర్లలో ఇది చాలా తీవ్ర రూపం దాల్చిన విషయం ఉంది ఈ ఉద్యోగాల విషయంలో అనేది నాకు నాకు ఎప్పుడు అనిపించేది. ప్రత్యేకంగా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకి, మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ యువతకి మన వంతు కృషి చేయాలి. ఇప్పుడు ఏ మల్లారెడ్డిగూడెంలోనో, ఏ చింతిర్యాలోనో, ఏ జగన్నాథపురంలోనో, ఏ గుడిబండలో ఉండే వాళ్ళకి మరి హైదరాబాదులో పుట్టి పెరిగి చదువుకున్న యువతకి వాళ్ళకి పోలిస్తే వీళ్ళకి కొంత డిసడ్వాంటేజ్ ఉంటుంది. సరే, మనం ఒక ప్రయత్నంగా హైదరాబాద్లో ఉన్న కంపెనీలన్నీ కూడా మనం హుజూర్నగర్ తీసుకుందాం. ఉద్యోగాలు అందరికీ నూటికి నూరు శాతం వస్తేనే ఎవరు హామీ ఇవ్వలేరు. కంపెనీలను తీసుకొస్తాం, ఇక్కడ మన యువతను కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి వాళ్ళని కలిపి అందులో కొంతమందికైనా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ రెజ్యూమే వాళ్ళకి ఇచ్చి ఆ అప్పుడప్పుడు వాళ్ళు ఏమైనా ఇంటర్వ్యూ తీసుకుంటే తీసుకుంటారు. అది వచ్చే వాళ్ళలో కొంతమంది కన్నా ఉద్యోగం దొరుకుతుంది. ఇది అంటే వేరే చోట్ల కూడా జాబ్ మేళాలు నిర్వహించింది, కానీ ఒక భారీ స్థాయిలో చేయాలని చెప్పి నేను పర్సనల్ వ్యక్తిగత ఆసక్తితో ఏర్పాటు చేస్తున్న ప్రోగ్రాం. ప్రభుత్వంలో ఇప్పటికే డెబ్బై డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ రెండు ఇప్పుడు రెండు వందల ఐదు కంపెనీలు రిజిస్టర్ చేసుకున్నాయి, తొమ్మిది వేల ఐదు వందల మంది యువత రిజిస్టర్ చేసుకున్నారు. వీళ్ళల్లో వేకెన్సీస్ ఒక మూడు నాలుగు వేకెన్సీలు ఉన్నాయి ఆ కంపెనీలలో. కానీ ఇప్పుడు మన యువత, నిరుద్యోగ యువత వాళ్ళకి ఇంటర్వ్యూ అప్పేర్ అయినప్పుడు ఆ కంపెనీలు ఏ స్టాండర్డు, ఏ ఎడ్యుకేషన్ ఏం చూస్తున్నా కూడా ఆ విషయం కూడా మరి పరిగణలోకి తీసుకొని ఈ యొక్క you know ఉద్యోగాలు భర్తీ చేసే వేకెన్సీస్ భర్తీ చేసే ప్రక్రియ ముందుకు పోతుంది.
మెయిన్గా ఏం చెప్తున్నానంటే, మన ప్రాంతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో దేశవ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైన రెండు వందల ఐదు కంపెనీలని మరి సింగరేణి కంపెనీ ద్వారా, అదేవిధంగా పరిశ్రమ శాఖలో డీట్ అనే అనుబంధ శాఖ ద్వారా రెండు వందల ఐదు కంపెనీలను ఇప్పటివరకు వాళ్ళు మోటివేట్ చేసిండ్రు. సరే, కొంతమంది తగ్గొచ్చు, కొంతమంది పెరగొచ్చు ఆ రోజు వరకు. కానీ ఇండస్ట్రీ వాళ్ళతో నేను చాలా మందితో పర్సనల్గా మాట్లాడినా, మీరు రావాలి, సరే ఎంతలో ఎంత కొంత కొంతలో కొంత రిక్రూట్మెంట్ చేసుకోవాలని కూడా పర్సనల్ కూడా రిక్వెస్ట్ చేసిన. అదేవిధంగా ఇప్పుడు సింగరేణి సింగరేణి కంపెనీ వాళ్ళు కానీ, ఆ పరిశ్రమ శాఖ డీ డీట్ కానీ, మన జిల్లా యంత్రాంగం కానీ కష్టపడి పనిచేస్తున్నారు, ఇది సక్సెస్ చేయాలి అని. సరే, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయనేది సరే ఆ రోజు వేచి చూడాల్సి ఉంది. సరే, వెయ్యి వస్తే రెండు వేలు వస్తే చూద్దాం. అంటే వీళ్ళకి వాళ్ళకి మ్యాచింగ్ అయ్యేటట్టు ఉండాలి. మరి జీతాలు, వాళ్ళు ఎక్కడ ఉద్యోగం ఇస్తామంటారు, అవన్నీ కూడా చూసి అది అవుతుంది. కానీ ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం ఇది మన ధర్మం, కర్తవ్యంగా నేను భావిస్తున్నాను. ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఒక అవకాశాలు కల్పిస్తున్నాం, అది సద్వినియోగం చేసుకోవడంలో అది మెయిన్గా మన పిల్లల మరి వాళ్ళ ఆసక్తి కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కానీ, వాళ్ళ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. మరి ఆ విధంగా ముందుకు పోతున్నాం. మన ప్రాంతంలో అందరూ కూడా యాక్టివ్గా ఈ జాబ్ మేళాలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. పది గంటలకు ఇనాగ్రేషన్. నేను చేసిన రిబన్ కట్టింగ్ అంటే నాలుగు మాటలు మాట్లాడి నేను ఒకసారి రౌండ్ వేసి నేను ఇంటికి వెళ్ళిపోయి ఆడ వెయిట్ చేస్తాను. ఈరోజు తొమ్మిది వేల ఐదు వందలు అయిందా? తొమ్మిది వేల ఐదు వందలు అయింది. ఆ రోజు వరకు పన్నెండు వేలు దాటుతుండొచ్చు. ఓకే, అంటే ఇంకా మ్యాక్సిమం ఎఫర్ట్ పెడుతున్నావు. నేను వ్యక్తిగతంగా కూడా చాలా ఖర్చు పెడుతున్నా. ఇది ఇరవై అన్ని పేపర్లో ప్యాంప్లెట్ పెడుతున్నాం, అన్ని బస్ డిపోలకి స్టిక్కర్లు పెట్టినాం, అన్ని విధాలుగా అంటే మేము ఏర్పాటు చేస్తున్నాం. మీకు ఉద్యోగాలు కావాలంటే వచ్చి ఇది అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాం. సో అయితే అయితే బహుశా పన్నెండు పదమూడు వేల మంది యువత రావచ్చు. రెండు వందల ఐదు కంపెనీలు ఏదో వచ్చినా ఇంకో రెండు ఇంకో ఐదు ఆరు కంపెనీలు రావచ్చు, ఇంకో పది రావచ్చు. సరే, మరి మొత్తం కొంతమందికి అయితే కొంతమందికి అయితే ఉద్యోగాలు వస్తాయి. మరి అంటే ఎంతమంది ఎంత సంఖ్య అంటే మనం చెప్పలేము, మన చేతిలో లేదు. ఐదు వందలు రావచ్చు, వెయ్యి రావచ్చు, పది వందలు రావచ్చు, ఎన్ని వచ్చినా అది చాలా మందికి ఆ రోజు రెజ్యూమే తీసుకొని ఆ తర్వాత ఆ కంపెనీలతో ఫాలో అప్ చేసే అవకాశం ఉంటుంది. ఒక ప్లాట్ఫామ్, ఒక అవకాశం కూడా కల్పిస్తున్నాం.
మరి దయచేసి ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. మీ మీ అందరికి కూడా అది చాలా ఇంపార్టెంట్ పనిగా నేను చెప్తున్నా. మీ ఊర్లో ఎక్కడైనా నిరుద్యోగ యువతకి కరీం వింటున్నావు కదా, మీరు రిజిస్టర్ చేయించుకుంటే మాత్రం అది నేను చెక్ చేస్తే తర్వాత మీ సంగతి చూస్తాను. ఓకే, మరి ఇది మనం అందరం కూడా హార్డ్ వర్క్ చేసి మన ఏరియాకి ఇది మేలు జరుగుతుంది, మన పార్టీకి మేలు జరుగుతుంది, మనకు వ్యక్తిగతంగా మేలు జరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్లో స్వార్థం లేకున్నా ఒక సదుద్దేశంతో, దృఢ సంకల్పంతో ముందుకు పోతున్న విషయం కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడనేమో ఇదేమో మొత్తం స్టాల్స్ ఉంటాయి ఇంటర్వ్యూలకి, ఆ పక్కన స్వర్ణ వేదికలేమో రిజిస్ట్రేషన్స్, దాని పక్కనేమో భోజనాలు, మంచినీళ్ళ కార్యక్రమం, ఈ గే పార్కింగ్ దాని పక్కన, ఈ గేట్ల బయట కొంత షామియానాలు, కుర్చీలు వేయిస్తాం. నా సవినయ విజ్ఞప్తి. మరి ఇప్పటివరకే జరిగిన ఎఫర్ట్ మీద, కృషిపై నేను జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సింగరేణి కంపెనీ కోఆర్డినేటర్కి, కన్సల్టెంట్కి, పెద్దలకి, డీట్ వాళ్ళకి, మరి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇంకా నాలుగు రోజులు పూర్తి స్థాయిలో దీని మీద ఫోకస్ చేసి చేద్దాం. నాకు తెలిసి మరి దేశంలో ఒక జాబ్ మేళా ఈ స్థాయిలో ఎక్కడ నిర్వహించకపోయి ఉండొచ్చు. అంటే కంపెనీల సంఖ్యలో కానీ, ఇంటర్వ్యూలకు వచ్చే నిరుద్యోగ యువత సంఖ్య కానీ, ఉద్యోగాలు ఎన్ని వస్తాయో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది ఎవరూ హామీ ఇవ్వలేము, కానీ ఒక అవకాశం కల్పిస్తున్నాం. మరి మీ అందరి కోఆపరేషన్ నేను కోరుకుంటూ కంపెనీ వారికి, అదేవిధంగా డీట్ వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మరి శంకర్ నాయక్ గారు మన విశిష్ట అతిథిగా వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. జై హింద్. Thank you.